పరిటాల శ్రీరామ్ గారి నాయకత్వం, పరిటాల శ్రీరామ్ గారి నాయకత్వం, పరిటాల శ్రీరామ్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ రాయన్న.
అప్పస్వామి, అబ్బో అబ్బో అప్పస్వామి, చల్లండి రమ్మ, చల్లండి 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 రమ్మ, ఎలికి చల్లండి రమ్మ.
కండువా కండువా తిప్పన్నా, కండువా మీ దగ్గర ఉన్న కండువాలని తిప్పన్నా.
సీదరు, ఏ సీదరు ఇక్కడ.
కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి కంఠం కాటమయ్య గారిని, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి విజయ్ కుమార్ గారు, చైర్మన్
జోహార్ ఎన్టీఆర్, జోహార్ రాయన్న.
మాజీ ఎంపీపీ నరసింహ గారిని వేదిక ఆహ్వానిస్తున్నాం.
ఎన్టీఆర్ గారి ఆశయాలు, ఎన్టీఆర్ గారి ఆశయాలు.
గోపాలకృష్ణ గారిని కూడా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అప్పస్వామి, అబ్బో అబ్బో అప్పస్వామి, చల్లండి రమ్మ, చల్లండి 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 రమ్మ, ఎలికి చల్లండి రమ్మ.
కండువా కండువా తిప్పన్నా, కండువా మీ దగ్గర ఉన్న కండువాలని తిప్పన్నా.
సీదరు, ఏ సీదరు ఇక్కడ.
కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి కంఠం కాటమయ్య గారిని, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి విజయ్ కుమార్ గారు, చైర్మన్
జోహార్ ఎన్టీఆర్, జోహార్ రాయన్న.
మాజీ ఎంపీపీ నరసింహ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
ఎన్టీఆర్ గారి ఆశయాలు, ఎన్టీఆర్ గారి ఆశయాలు.
గోపాలకృష్ణ గారిని కూడా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కూటమిలో భాగంగా మనం తెలుగుదేశం పార్టీ శ్రీరామ్ గారికి కాకుండా బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ గారికి ఇవ్వడం జరిగింది. అటువంటి సందర్భంలో మనమందరము కూడా కొంచెం నిరాశ నిస్పృహలకు లోనైతే చిన్న వయసులో ఉన్నప్పటికీ పరిటాల శ్రీరామ్ గారు బ్రహ్మాండమైన ఒక ఆలోచనతో అందరికీ మనం చెప్పింది ఒకటే, నన్ను చూడండి,
నన్ను చూడండి, నన్ను నమ్మి మీరు ఓట్లు వేయండి.
ఇంట్లో వేరే ఏ పండుగ లెక్క చేసుకుంటాడేమో తెలియదు కానీ మహానాడంటేనే కండువా వేసుకొని మెడలో ఐడెంటిటీ కార్డు ముస్తాబు పెట్టుకొని చాలంటే పార్టీ పట్ల కమిట్మెంట్ కానీ పార్టీ పట్ల ఇష్టం, వాస్తవంగా చెప్పాలంటే ఇష్టం ఎక్కువైతే వ్యసనం అవుతుందంట. పార్టీని ఒక వ్యసనంగానే భావిస్తున్నారు ప్రతి ఒక్కరికి ఉన్న వాళ్ళు. ఈ పార్టీని ప్రాణాలుగా భావించి ఈ పార్టీని ముందుకు నడిపించగలుగుతున్నారు. మాలాంటి వాళ్ళు ఎంతో మంది ముందుకు నడిపించగలుగుతున్నామంటే ఈ పార్టీని అది కేవలం కార్యకర్తల వల్లనే ఈ రాష్ట్రంలో అనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్క నాయకుడు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.